Indian Army, Indian Army. Bharatiya Janata Party ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గం చందుర్తి మండల కేంద్రం నుండి భారతీయ కుటుంబ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యే విధంగా ఆ నరేంద్ర మోడీ గారికి, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి ఆర్మీకి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు ఇచ్చి ఈ భారతదేశాన్ని విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ ముందుకు వెళ్లే విధంగా ఆ రాజరాజేశ్వర స్వామి కృప కృపా కటాక్షాలు ఇవ్వాలని మరి చందుర్తి మండల కేంద్రం నుండి BJP కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈనాడు ర్యాలీ తీసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కోడెను కట్టేసి అదేవిధంగా స్వామివారిని పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మరి రానున్నటువంటి ఈ రోజుల్లో మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా, సింధూర్ టూ ద్వారా మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మరి త్రివిధ దళాలకు చెందినటువంటి ఆర్మీకి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు ఇచ్చి ఈ దేశాన్ని విజయవంతంగా ముందుకెళ్ళడానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ శుభ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో నుండి పెద్ద ఎత్తున మరి ఎండను సైతం లెక్క చేయకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పాకిస్తాన్ పైన యుద్ధాన్ని మరి ఈ రోజు మన భారత జవాన్లకు మరి అలాగే భారతదేశ ప్రధానమంత్రికి మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఈ రోజు వెమ్మడి కేంద్రంలో మరి స్వామివారి టెంపుల్లో మరి దర్శనం చేసుకోవాలని స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
బాబు తీసుకోపో తీసుకోపో. కోడే కోడే కోడే.
కోడే కోడే ముందుకు రాని.
గారికి, త్రివిధ దళాల ఆర్మీకి, ఆ రాజరాజేశ్వర స్వామి లక్ష్మీ గణపతి గారి యొక్క కృపా కటాక్షాల ద్వారా భారతదేశం విజయవంతంగా ఆపరేషన్ సింధూర్
దేవుడు లేడు, దేవుడు లేడు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గం చందుర్తి మండల కేంద్రం నుండి భారతీయ కుటుంబ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యే విధంగా ఆ నరేంద్ర మోడీ గారికి, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి ఆర్మీకి, ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలు ఇచ్చి ఈ భారతదేశాన్ని విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ ముందుకు వెళ్లే విధంగా ఆ రాజరాజేశ్వర స్వామి కృప కృపా కటాక్షాలు ఇవ్వాలని మరి చందుర్తి మండల కేంద్రం నుండి BJP కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈనాడు ర్యాలీ తీసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కోడెను కట్టేసి అదేవిధంగా స్వామివారిని పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మరి రానున్నటువంటి ఈ రోజుల్లో మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా, సింధూర్ టూ ద్వారా మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మరి త్రివిధ దళాలకు చెందినటువంటి ఆర్మీకి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క ఆ కృపా కటాక్షాలు ఇచ్చి ఈ దేశాన్ని విజయవంతంగా ముందుకెళ్ళడానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ శుభ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో నుండి పెద్ద ఎత్తున మరి ఎండను సైతం లెక్క చేయకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి పాకిస్తాన్ పైన యుద్ధాన్ని మరి ఈ రోజు మన భారత జవాన్లకు మరి అలాగే భారతదేశ ప్రధానమంత్రికి మరి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఈ రోజు వెమ్మడి కేంద్రంలో మరి స్వామివారి టెంపుల్లో మరి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.